జగత్పాలాయ బావజ్ఞానముక్తవత్సలాయ నమః. త్రివిక్రమాయ నమో శింశుమారాయ నమో జటామకుట శోభితాయ నమో శంఖమజ్జోల సన్భంజన కింకిణ్యాది కరండకాయ నమో నీలమేఘశ్యామలపదే నమో బిల్వపత్రార్చన ప్రియాయ నమో జగద్వ్యాపినే నమో జగత్కర్త్రే నమో జగత్సాక్షే నమః జగత్పతే నమో చింతితార్థప్రదాయకాయ నమో జిష్ణవే నమః దాశార్హాయ నమో దశరూపతే నమః. రెండు ఊదుబత్తీలు ముట్టి చేయ. వనస్పతిర్భగవతి సర్వదేవానాం ధూపోయం ప్రదర్శనహం ధూపమాగ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. కట్టంతో ధూపమాగ్రాపయామి. అక్కడ పెట్టు. ధూపదీపానంతరం శుద్ధాచమయాం సమర్పయామతః. పండు లేవు,
ఉంది.
ఇంకేమైనా తెచ్చినావా? ఆపిల్ కాయలు, జామకాయలు, సేపు కాయలు అన్నీ అరటికాయలేనా?
ఏమి కాయలు లేవు, ఇవే ఉన్నాయి. ఉమ్.
పెట్టు లోపల నీళ్ళు జీలకర్ర. ప్రోక్షాపర్షించా నీళ్ళు జీలకర్ర. ప్రోక్షాపర్షించాం భూర్భువ స్వాహం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అమ్మవారికి కూడా తెలియదు. ఓం ప్రాణాయ స్వాహం, ఉదానాయ స్వాహం, సమానాయ స్వాహం, వ్యానాయ స్వాహం, బ్రహ్మణే స్వాహ. కర్పూరమూర్తి అండి ఆనందమంగళ నీరాజన దీపం ప్రదర్శయామి హం. హిరణ్యపాత్రం మధోపూర్ణం దధాతి మదవ్యోసానే ఏకదా బ్రాహ్మణోపహరతే కలయజమానః ఆయుస్తేజం దధాతి మదవ్యోసానే హం. నీళ్ళు జయ బలో సత్యనారాయణ మహారాజ్ కి జయ.
జై.
రమారమణ గోవింద గోవింద. అక్కడ చూపించు, అక్కడ పెట్టు, అక్షింతలు పట్టుకో, కథ విను.
పూర్వకాలం నైమిషారణ్యం ఏ వ్రతము చేస్తే, ఏమి జపం చేస్తే, ఏమి పూజలు చేస్తే, ఏమి దానం చేస్తే మానవులకు మోక్షం కలుగుతుందని అడిగినారు. మానవలోకంలో మానవులంతా కూడా మరి అలాంటి నారాయణమూర్తిని చూసిన నారదుడు అతని వద్దకు వెళ్ళి నమస్కరించేసరికి, ఓ నారద, ఇందుకు మా యొక్క లోకానికి వచ్చినావు, ఏమిటి సంగతిని అడగ్గా, అయ్యా నేను మానవలోకంలో పర్యటన భాగంగా మానవలోకానికి చేరుకున్నప్పుడు మానవలోకంలో మానవులంతా కూడా భగవంతుని మీద భక్తి లేకుండా, భగవంతుని మీద ధ్యాస లేకుండా పూజాయిన భక్తి ఉన్నారు.
వాసనే.
మరి వారంతా నరకానికి పోతారన్న ఉద్దేశం చేత వారిని మీ యొక్క వైకుంఠ నగరానికి చేరుకో చేర్చాలని చెప్పి మీ వద్దకు వచ్చినానని చెప్పగానే అప్పుడు నారాయణమూర్తి నారదుతో చెప్తాడు, ఓ నారద, మానవలోకంలో మానవులంతా కూడా తరించడానికి సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం ఉన్నది. ఆ యొక్క వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారంతా కూడా మానవలోకంలో సకల భోగభాగ్యాన్ని పొంది చివరకు వైకుంఠ లోకానికి చేరుకుంటారని చెప్పగా, అయ్యా మరి ఈ యొక్క వ్రతాన్ని ఆచరించిన వారి యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయని చెప్పి అడిగితే అప్పుడు నారాయణమూర్తి నారదుతో చెప్తాడు, అయ్యా ఈ యొక్క వ్రతాన్ని ఎవరైతే ఆచరించినారో వారంతా కూడా మానవలోకంలో సకల భోగభాగ్యాలను, సిరి సంపదలను అన్నీ కూడా కలిగి చివరకు వైకుంఠ లోకానికి చేరుకున్నారని చెప్పినారు. అయ్యా స్వామి, మరి ఈ యొక్క వ్రతం గురించి చెప్పినారు, కానీ ఈ యొక్క వ్రతాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఏ విధంగా ఆచరించాలని మాత్రం చెప్పలేదని చెప్పగా అప్పుడు నారాయణమూర్తి చెప్తాడు, ఈ యొక్క వ్రతాన్ని చేయదలుచుకున్నప్పుడు ఇంటిని బాగా శుద్ధిగా అలంకారం చేసుకుని ఇంటికి మామిడాకులను కట్టి ఇంటి మధ్యలో చక్కగా వ్రతపీఠను ఏర్పాటు చేసి వ్రతపీఠలో జాకెట్ బట్ట పరిచి అందులో బియ్యం పోసి రాగి చెంబు కానీ వెండి చెంబు కానీ కొత్త గురి అయినా కానీ దానికి సున్నం పూసి కంకణం కట్టి టెంకాయ పెట్టి జాకెట్ బట్ట పెట్టాలి. ముందుగా గణపతి గౌరీలను ఆ తద్వారా సత్యనారాయణ స్వామి వారి యొక్క పూజను ఆచరించాలి. ఈ విధంగా ఆచరించిన తర్వాత అంటే శాంత స్వరూపుడైన నారాయణమూర్తికి బియ్యం పిండి బెల్లం నైవేద్యంగా పెట్టవచ్చు. ఈ విధంగా పేదవాడైతే కొబ్బరికాయ కొట్టాలి, హారతి వెలిగించాలి. హారతి కర్పూరం వెలిగించాలి. మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ వేద వేదాంత వేద్యాయ మేఘశ్రావణమూర్తయే పుంసాన్మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఆనందకర్పూర మహామంగళ నీరాజన దీపం సమర్పయామి. నమస్కరోమి. మొదటి కథలో భాగంగా స్వామివారి యొక్క వ్రత విధానము, వ్రత విశిష్టత, అక్షంతలు చేతులు పట్టుకోండి. హారతి అయిపోయినాక పైకి లేపండి, అందరు తీసుకుంటారు. అక్షంతలు చేతులు పట్టుకోండి. మొదటి కథలో భాగంగా స్వామివారి యొక్క వ్రత విధాన జీవనం సాగిస్తున్న తరుణంలో ఒకనొక రోజున తనకి ఎలాంటి భిక్షం దొరక్కపోవడంతో ఓ చెట్టు కింద కూర్చొని చింత చేస్తున్నాడు. ఇలా చింత చేస్తున్నటువంటి ఆ బ్రాహ్మణుని చూసినటువంటి నారాయణమూర్తి ఒక ముసలి బ్రాహ్మణ రూపాన్ని ధరించి అతని వద్దకు వెళ్ళి, అయ్యా స్వామి, మీ ఊరేమిటి, మీ పేరేమిటి, మీరు ఎందుకు చింత చేస్తున్నారు, ఏమిటి మీ చింతకు గల కారణము, మాకేమైనా చెబుతారా అని చెప్పగానే అప్పుడు ఆ శతానందనే బ్రాహ్మణుడు ఆ ముసలి స్వామి, నువ్వు సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరించు, నీకు ఖచ్చితంగా మంచి ధనము సంపద కలుగుతుందని చెప్పగానే ఆ శతానందుడు నవ్వి, అయ్యా నేను భిక్షమెత్తుకుంటే తప్ప జీవనం సాగించిన వ్యక్తిని స్వామివారి యొక్క వ్రతాన్ని ఎలా ఆచరిస్తానని చెప్పగానే అప్పుడు ముసలి బ్రాహ్మణ రూపంలో నారాయణమూర్తి ఆ బ్రాహ్మణునితో చెప్తాడు, ఓ బ్రాహ్మణ, నీవు కాశీ పట్టణానికి వెళ్ళి, అయ్యా నేను సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని చేయదలుచుకున్నాను, మరి ఆ యొక్క వ్రతాన్ని చేసేందుకు గాను మీకు తోచినంతగా భిక్షం ఇవ్వండి అని చెప్పగానే వారంతా కూడా దుకాణదారులందరూ కూడా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, ధనము, ద్రవ్యము, పా పండ్లు ఇవన్నీ కూడా ఆ బ్రాహ్మణునికి ఇచ్చి పంపించినారు. ఈ విధంగా వాటన్నిటి సేకరించినటువంటి ఆ బ్రాహ్మణుడు ఇంటికి చేరుకొని ఇంటిని చక్కగా శుద్ధిగా అలంకారం చేసి పచ్చని మామిడాకులను కట్టి వ్రతపీఠం ఏర్పాటు చేసి సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరించినాడు. ఏ విధంగా అయితే అతను భిక్షమెత్తగా వచ్చిన ప్రతి ఒక్క వస్తువును కూడా వ్రతానికి వినియోగించడంతో నారాయణమూర్తి యొక్క అనుగ్రహంతో అతనికి మంచి ధనము కలిగింది. ఈ విధంగా ధనం కలగ కలిగిన వెంటనే అతను దైవాన్ని మరవకుండా ప్రతి నెలలో తప్పనిసరిగా పున్నమి యందు వ్రతాన్ని ఆచరిస్తూనే ఉన్నాడు. ఈ విధంగా వ్రతాన్ని ఆచరించడం వలన అతనికి చాలా సిరి సంపదలు కలిగినాయి. ఇలా సిరి సంపదలు కలిగిన రోజున ఒకానొక సమయంలో వ్రతాన్ని ఆచరిస్తుండగా.